నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిర్వహించిన వీర హనుమాన్ విజయ శోభయాత్ర అత్యంత వైభవోపేతంగా సువర్చల ఆంజనేయ స్వామి దేవాలయం నుండి ప్రారంభమై కరెంట్ ఆఫీస్ కోదండ రామాలయం వరకు చేరుకుని అక్కడి నుండి మరలా ఆంబజార్ లక్ష్మీ గణపతి శివాలయం వరకు బైక్ ర్యాలీ దిగ్విజయంగా సాగింది. విజయయాత్రను ఉద్దేశించి రాము లోనియా, అజయ్ పాసి, కీర్తి ప్రసాద్, డికే శ్రీనివాస్ మాట్లాడుతూ హిందూ ధర్మం గురించి బోధించి విజయయాత్ర గురించి తెలిపిన వివరం, హనుమంతులు లంకానగరం చేరుకొని సీతామాత జాడ తెలుసుకొని లంకా దహనం చేసి విజయంతో శ్రీరాముడి వద్దకు తిరిగి వచ్చిన రోజు అని, ప్రతి ఒక్క హిందువు హిందూ ధర్మం కోసం ఐక్యతను తెలియచేయాలని, ప్రతి హిందువు ఏదైనా హిందూ సంఘాల్లో చేరాలని సూచించారు. శోభయాత్రలో ఖమ్మం విభాగ బజరంగ్ దళ్ రాము లోనియా, విశ్వ హిందూ పరిషత్ ఇల్లందు ప్రఖండ్ అధ్యక్షులు వేముల రాజేశ్వరరావు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహాయ కార్యదర్శి కీర్తి ప్రసాద్, జిల్లా బజరంగ్ దళ్ బలోపాసన అజయ్ పాసి, విశ్వ హిందూ పరిషత్ ఇల్లందు ప్రఖండ్ కార్యదర్శి జానకిరామ్, విశ్వ హిందూ పరిషత్ ఇల్లందు ప్రఖండ ఉపాధ్యక్షులు ఎల్ఐసి ఉపేంద్రనాథ్ గుప్తా, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు డికే శ్రీనివాస్, ఇల్లెందు పట్టణ బజరంగ్ దళ్ ప్రముఖ్ శివం ఠాకూర్, రజత్, గాయత్రి పరివార్ డాక్టర్ సతీష్ ఖండేల్వాల్, ఆర్ఎస్ఎస్ సంతోష్ పురోహిత్, బాలకృష్ణ, రోహిత్ ఖండేల్వాల్, శివకుమార్, ధీరజ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు సంతోష్, పవన్, నరసింహారెడ్డి, సాయి, పండు, గోపీకృష్ణ, పుణ్యా నాయక్, చింటూ, వినోద్ కుమార్, రతన్ లాల్ లోనియా, భాగ్యనగర్ రవి, డికే వీర సాత్విక్, మద్ది సతీష్, రమేష్, 21 నరసింహ, కొంగల ఓంప్రకాష్, అనేక మంది హిందూ బంధువులు పాల్గొన్నారు.
అన్నా.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
भारत माता की भारत माता की जय जय माता।
जय! जय! जय श्री राम!
जय जय माता।
जय श्री राम! जय श्री राम! जय श्री राम! जय श्री राम!
एक ही नारा, एक ही नाम।
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై జై గీతా!
భగవద్గీత!
జై జై గీతా!
భగవద్గీత!
జై జై గీతా!
భగవద్గీత!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ!
జై!
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో ఈరోజు వీర హనుమాన్ విజయం పొందిన రోజుగా ఇక్కడ ఇలా శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ నిర్వాహకంలో విశ్వ హిందూ పరిషత్ కాకుండా అనేక సంఘాలు పాల్గొని, హిందూ బంధువులు పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈ హనుమాను యొక్క విజయాన్ని అందరూ ప్రతి ఒక్క ఇంటింట చేసుకోవాలా మరియు అందరూ బయటికి వచ్చి మన సనాతన ధర్మాన్ని కాపాడాలని విశ్వ హిందూ పరిషత్ నుండి మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై గీతా! భగవద్గీత! భారత్ మాతా కీ జై! ఈ హనుమాన్ విజయయాత్ర సందర్భం ఏందనగా, హనుమంతుడు సీతాదేవిని ఎతకడం కోసమే లంకకు పోయి అక్కడ లంకా దహనం చేసి తిరిగి వచ్చిన విజయాన్ని మనం కాంక్షిస్తూ ఈరోజు ఆ సందర్భంగా మనము ఈ విజయ హనుమాన్ యాత్రను మనము చేసుకున్నాము, దిగ్విజయం చేసుకున్నాము. ఇందులో పాల్గొన్న హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. హిందూ బంధువులందరూ కూడా నాకు తెలిసినంత వరకు మన హిందుత్వం అంటే చాలామంది చులకన చూస్తున్నారు. హిందూ దేవీ దేవతలపైన చాలా దాడులు జరుగుతున్నవి. ఇవన్నీ మన చేతగానితనం అవుతున్నది. దానివల్ల కారణం ఏంటంటే మన హిందువులలో ఐక్యత లేకపోవడం వలన. మనం ఐక్యత ఉండాలని చెప్పేసి చెప్తున్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన హిందూ బంధువులు అందరూ కూడా ఏదన్నా ఒక సంస్థల హిందూ సంఘాలలో మీరు అందరూ కూడా జాయిన్ కావాలని చెప్పేసి అందరి ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరూ కూడా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ, ఆర్ఎస్ఎస్, ఇంకా ఏబీవీపీనా, ఇంకా ఎన్నో అనేక సంఘాలు ఉన్నాయి. ఆడవాళ్ళకి దుర్గావాహిని ఉంది, మాతృశక్తి ఉన్నది, చాలామంది పిల్లలకి విద్యార్థి పరిషత్తులు ఉన్నాయి. అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా ఏదైనా ఒక సంఘంలో జాయిన్ అయ్యి హిందుత్వాన్ని రక్షించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్ అన్న, అందరికీ జై శ్రీరామ్. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ చూస్తుంటే హిందూ ధర్మ పరిరక్షణ కోసం మన కార్యకర్తలు నడుం బిగించి ముందుకు నిలబడ్డారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక మీదట హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కళ్ళు మనం కూడా మన వంతు సాయంగా, మన వంతు కృషిగా ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి మన ధర్మ రక్షణలో, మన జాతి రక్షణలో, మన దేశ రక్షణలో మనం అందరం తగిన పాత్ర పోషించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈరోజు వీర హనుమాన్ విజయయాత్ర సందర్భంగా ఇల్లందు ప్రఖండలో బహు శోభాయన మాత్రంగా మనం శోభాయాత్ర నిర్వహించుకున్నాము. దీంట్లో పాల్గొన్న యువకులకి మరియు హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను ప్రత్యేకంగా ఒక విషయాన్ని తెలపాలనుకుంటున్నాను. ఇక్కడ మన హిందూ పరిషత్, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మే 18వ తారీఖు నుండి మే 25వ తారీఖు వరకు బజరంగ్ దళ్ శౌర్య ప్రశిక్షణ వర్గ నిర్వహిస్తున్నారు. అందులో 18 సంవత్సరాల వయసు ఉన్న వారి నుంచి 35 సంవత్సరాల వారి వరకు పాల్గొనవచ్చు. అందులో మనకు హిందూ అనే యువకుడు ఎలా ఉండాలో వాళ్ళు మనకు నేర్పించబోతున్నారు. కర్రసాము, కత్తిసాము, త్రిశూల విద్య, నాంచక్, కరాటే ఇవన్నీ మనకు అక్కడ ఫ్రీగా నేర్పిస్తున్నారు వాళ్ళు. కావున మన యూత్ అందరు దాన్ని సద్వినియోగపరచుకొని అందులో పాల్గొనాలని కోరుకుంటున్నాను. మళ్ళీ అదేవిధంగా దుర్గావాహిని అంటే మన మహిళలు 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు వయస్సున్న మహిళలు దుర్గావాహినిలో చేరాదలుచుకుంటే వాళ్లకు ఈ నెల 27వ తారీఖు నుంచి మే 3వ తారీఖు వరకు శిక్షణ ఇస్తున్నారు. అది హైదరాబాద్లో. మనకు వచ్చేసి బజరంగ్ దళ్ కార్యకర్తలకు వచ్చేసి కరీంనగర్లో శిక్షణ ఉంటుంది. కావున యువకులందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.